Y C P M P Mithun Reddy కోసం రాజమండ్రి వేదికగా క్యాంప్ రాజకీయం మొదలైంది. రాజమండ్రి క్యాంప్ ఆఫీస్కి వచ్చారు పెద్దిరెడ్డి. జైల్లో మిథున్ తో ములాఖాత్ అయ్యారు. దానికి సంబంధించిన అప్డేట్స్ చూస్తున్నాము. రాజమండ్రి జైల్లో మిథున్ రెడ్డితో ములాఖాత్ అయ్యారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కుటుంబ సభ్యులు, వైసీపీ నేతలతో పాటుగా మిథున్ రెడ్డిని కలిశారు ఆయన. మిథున్ రెడ్డి కోసం ఇంటి భోజనం, వాటర్ బాటిల్ కూడా తీసుకువెళ్ళింది ఫ్యామిలీ. కోర్టు ఆదేశాలతో రాజమండ్రి జైల్లో మిథున్ రెడ్డికి అదనపు వసతులు కల్పించారు అధికారులు. నిన్నటి నుంచే సౌకర్యాలన్నీ కూడా అమల్లోకి వచ్చినట్టుగా సమాచారం అందుతోంది. ప్రత్యేక గది, T V, bed, cooler, chair, table, pen, paper, మందులతో పాటు వెస్టర్న్ కమోడ్ సౌకర్యం కూడా కల్పించినట్టు తెలుస్తోంది. అలాగే వ్యక్తిగత సహాయకుడికి కూడా అనుమతిచ్చింది ఏసీబీ కోర్టు. ఇక వారంలో మూడు సార్లు కుటుంబ సభ్యులకు, మరో మూడు సార్లు లీగల్ ములాఖాత్లకు అనుమతిచ్చింది న్యాయస్థానం. రాజమండ్రి వేదికగా క్యాంప్, ఒక విల్లా, మూడు ఫ్లాట్లలో క్యాంప్ రాజకీయం మొదలు పెట్టేసింది Y C P. Peddireddy camp office Rajahmundry central jail దగ్గర నుంచి మరిన్ని వివరాల్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య రిపోర్ట్ చేస్తారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజమండ్రి క్యాంపుకు చేరుకున్నారు. ఏదైతే కాసేపట్లో మిథున్ రెడ్డితో ములాఖాత్ కానున్నారు. దానికి సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి రాజమండ్రి నేతలంతా కూడా ఇక్కడ చేరుకోబోతున్నారు. స్థానికంగా ములాఖాత్లో ఇప్పటి వరకు ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారండి? ఇది ప్రస్తుతం
సపోర్ట్ చేస్తాడు సార్ టీవీ నైన్.
రెడ్ బుక్ కక్షపూరితం కాదనేది టీడీపీ వాళ్ళు చెప్తున్నారు సార్. ఇది ప్రస్తుతం సెంట్రల్ జైలుకి బయలుదేరి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాతో పాటు స్థానిక మాజీ ఎంపీ భరత్తో పాటు వైసీపీ శ్రేణులు కూడా చేరుకున్నారు. మిథున్ రెడ్డి ములాఖాతులో ఏం మాట్లాడబోతున్నారు? ఇప్పటికే పర్మిషన్స్ నేపథ్యంలో వాళ్ళకి సంబంధించినటువంటి టీవీ కానివ్వచ్చు, ఇతరత్ర పర్మిషన్లు కానివ్వచ్చు, అన్నీ తీసుకున్న నేపథ్యంలో వాటికి ఎందుకు స్పందించట్లేదు? హైకోర్టు కానీ ఏసీబీ అధికారులు కానీ ఖచ్చితంగా పాజిటివ్గా ఉన్నప్పటికీ ఎందుకు జైలు అధికారులు వ్యవహరిస్తున్నారో దాని మీద మరి మాట్లాడతారో చూడాలి. కాసేపట్లో సెంట్రల్ జైలుకి చేరుకోబోతున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైలుకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేరుకున్నారు. కాసేపట్లో ఏదైతే మిథున్ రెడ్డితో ములాఖాత్ కానున్నారు. ప్రస్తుతం వైసీపీ శ్రేణులు కూడా చేరుకున్నారు. భారీ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన దృశ్యాలు కూడా చూడొచ్చు. మిథున్ రెడ్డితో పాటు స్థానికంగా ఉన్నటువంటి నేతలంతా కూడా ఇక్కడ చేరుకున్నటువంటి పరిస్థితి. మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే ఆయన పర్మిషన్ పెట్టుకున్నారో లోపల కబోర్డు, వాష్రూమ్ కానివ్వచ్చు, ఇతరత్ర వస్తువులు కానివ్వచ్చు, టీవీ కానివ్వచ్చు, అనేక అంశాలకు సంబంధించి మిథున్ రెడ్డితో లోపల పెద్దిరెడ్డి మాట్లాడబోతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఒకవేళ అధికారులు పర్మిషన్ ఇచ్చినా కూడా ఎందుకు ఈ సెంట్రల్ జైలు అధికారులు దానికి సంబంధించి వినతిపత్రం కూడా తీసుకోకుండా జాప్యం చేశారో దాని మీద ఇప్పటికే చర్చ నడిచిన నేపథ్యంలో ఈ షార్ట్ షీట్లో కూడా ఖచ్చితంగా ఇది కల్పిత చార్జ్ షీట్ అంటూ కూడా ఇప్పటికే వైసీపీ నేతలంతా కూడా ఆరోపిస్తున్నట్టు పరిస్థితి నేపథ్యంలో ప్రస్తుతం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డితో ములాఖాత్ కాబోతున్నారు. ఏం మాట్లాడబోతున్నారు అనేది మాత్రం ఇంకా చర్చనీయంగా ఉంది. అయితే ఆయనకు సంబంధించినటువంటి లోపల అంటే పార్లమెంట్ సెషన్ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఆయనకి సంబంధించినటువంటి లోపల అవసరాల నిమిత్తం అంటే ఆయన ఆరోగ్య సమస్యలు లేదా ఇంకోటి ఇంకోటి అనేది కూడా తెలియాల్సి ఉంది. అంటే పార్లమెంట్ సెషన్ జరుగుతుంది కదండి, టీవీ లాంటివి అన్ని ఏర్పాటు చేయాలని కోరారు.
అంటే ప్రధానంగా అధికారులు ఏం ఏం అడగదలుచుకున్నారండి పెద్దిరెడ్డి గారు? రైట్, ఇది ఆయన లోపలికి వెళ్ళబోతున్నారు. కొన్ని వసతులకు సంబంధించి, అలాగే మెడిసిన్కి సంబంధించి కూడా మిథున్ రెడ్డికి సంబంధించి మెడిసిన్ కానివచ్చు, అలాగే పార్లమెంట్ సెషన్ సంబంధించినటువంటి ఆ రూమ్లోనే ఒక టీవీ టెలివిజన్ ఏర్పాటు చేసి అన్ని చూసే విధంగా, అంటే ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తెలుసుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన పొందుపరిచిన నేపథ్యంలో కొన్నిట్లకి ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది. లోపల మాజీ ఎంపీ భరత్, అలాగే మాజీ హోమ్ మినిస్టర్ తానేటి వనితతో పాటు జక్కంపూడి రాజా, కొంతమంది వైసీపీ శ్రేణులు కూడా ములాఖాతుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఆధార్ కార్డుతో పాటు కొన్ని డీటెయిల్స్ ఎవరికైనా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి లోపల సెంట్రల్ జైల్లో ఉన్న మిథున్ రెడ్డిని కాసేపట్లోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కలిసి ఆ లోపల సమస్యలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా, వసతులకు సంబంధించినటువంటి విషయాల్లో జైలు సిబ్బంది ఏ రకంగా చూసుకుంటున్నారు, ఎందుకంటే ఒక ఎంపీ స్థానంలో ఉండి అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారు కాబట్టి మిథున్ రెడ్డి ఆ రకమైనటువంటి చర్చ జరిగే అవకాశం ఉంది. కాసేపట్లో ములాఖాత్ అనంతరం బయటకు రాబోతున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV nine Rajahmundry central jail నుంచి.